Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో బొంబాయి రవ్వతో సాఫ్ట్గా ఎంతో జ్యూసీగా ఉండే స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఎప్పుడు రెగ్యులర్గా చేసే స్వీట్సే కాకుండా ఇలా కాస్త డిఫరెంట్గా బొంబాయి రవ్వతో స్వీట్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ స్వీట్ చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉండి నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుందండి. మరి ఆలస్యం చేయకుండా చూస్తూనే తినాలనిపించే ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి రవ్వను ఒకటి రెండు నిమిషాల పాటు ఇలా కలిపాక దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి కలుపుకోవాలి. నెయ్యిని వేశాక రవ్వ మాడిపోకుండా కలుపుతూ కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వ బాగా వేగాక దీంట్లోకి రెండు కప్పుల పాలను పోసి కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకుంటామో అదే కప్పుతో పాలను కూడా తీసుకోవాలండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండు కప్పుల పాలను తీసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. పాలను పోసాక రవ్వ ఉండకట్టకుండా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ ఉంటే రవ్వ మిశ్రమం దగ్గర పడుతుందండి. రవ్వ మిశ్రమం ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రవ్వ మిశ్రమం చల్లారేలోగా చక్కెర పాకాన్ని రెడీ చేసుకోవాలండి. చక్కెర పాకాన్ని ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్లోకి రెండు కప్పుల చక్కెరను తీసుకోవాలి. బొంబాయి రవ్వను ఏ కప్పుతో తీసుకుంటామో అన్నింటినీ అదే కప్పుతో మెజర్ చేసి తీసుకోవాలండి. రెండు కప్పుల చక్కెరకి రెండు కప్పుల నీళ్లను పోసి స్టవ్ మీద పెట్టి మరిగించాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ చక్కెరను కరిగించాలండి. చక్కెర కరిగి ఇలా మరుగుతూ కొంచెం స్టిక్కీగా అయితే చాలండి. దీనికి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా పాలల్లో ఉడికించిన బొంబాయి రవ్వ చల్లారి ఉంటుందండి. కాస్త చల్లారిన బొంబాయి రవ్వని చేత్తో చపాతీ పిండిని కలిపినట్టుగా బాగా కలుపుకొని తీసుకోవాలి. రవ్వ మిశ్రమాన్ని ఎంత బాగా కలుపుకొని తీసుకుంటే అంత మంచిదండి. వీటిని ఉండలు చేసినప్పుడు క్రాక్స్ రాకుండా ఉంటాయి.
కొంచెం రవ్వ మిశ్రమాన్ని తీసుకొని మీకు కావలసిన సైజులో రౌండ్గా బాల్లా చేసుకొని కొంచెం ఫ్లాట్గా చేసుకొని తీసుకోవాలి. ఇలా బాల్స్ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఎక్కడ క్రాక్స్ లేకుండా ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ప్రిపేర్ చేసిన రవ్వ బాల్స్ని వేసుకోవాలి. వీటిని ఆయిల్లో వేశాక వెంటనే కలపకుండా రెండు మూడు నిమిషాల తర్వాత మరొక వైపు తిప్పాలండి. రెండు వైపులా తిప్పుతూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నింటినీ ప్లేట్లోకి తీసుకున్నాక ప్రిపేర్ చేసి పెట్టిన పాకంలో వేసుకోవాలి. పాకంలో వేశాక వీటిని రెండు మూడు గంటల పాటు పాకంలో నాననిస్తే లోపలి వరకు పాకాన్ని చక్కగా పీల్చుకొని జ్యూసీగా సాఫ్ట్గా అవుతాయండి. స్వీట్ తినాలనిపిస్తే ఈసారి ఇలా బొంబాయి రవ్వతో స్వీట్ని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.